హలో అండి, welcome to Saritha world. వంట చేసే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే రెండు ముఖ్యమైన టిప్స్ అనేవి నేను చెప్తాను. ట్రై చేయండి, మీకు 100% రిజల్ట్ కనిపిస్తుంది. మనం నూనె అనేది ఇలాంటి స్టీల్ డబ్బాల్లో లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో బాటిల్స్లో పోసుకుంటాము. అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కూడా మనకి పైన ఇలా ఆయిలీగా ఎప్పటికప్పుడు అయిపోతూనే ఉంటుంది. ఇలాంటప్పుడు సబ్బు, సర్పు, షాంపూ, వాటర్ ఏం యూస్ చేయకుండా చాలా ఈజీగా ఈ ఆయిల్ జిడ్డుని మనం పోగొట్టుకోవచ్చు. అది ఎలాగో చూడండి. దీనికోసం ఫస్ట్ ఇలా మనం దేంట్లో అయితే ఆయిల్ అది పోసుకుంటామో ఆ డబ్బా పైన కొంచెం గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, బియ్యం పిండి కానీ, ఈ మూడిట్లో ఏదైనా సరే పిండి వేసుకుని ఇలా చూపించే విధంగా ఒక కాటన్ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకుని ఇలా మనం అంటే మనకి ఈ పిండి అనేది ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని మనకి జిడ్డు అనేది చాలా బాగా పోతుంది. మనం ఒంటికి నలుగు పెట్టుకుంటే మనకి ఎలా అయితే పోతుందో సేమ్ అలాగే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇది మనం కాటన్తో జస్ట్ మనం బాగా రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఇలా అంటే మనకి ఆయిల్ మొత్తం ఈ పిండి పీల్చుకుని చక్కగా వచ్చేస్తుంది. మనకి ఎలాంటి ఖర్చు ఉండదు, అలాగే ఎక్కువ శ్రమ కూడా ఉండదు, వెంటనే అయిపోతుంది. మనం వంట చేసుకుంటూ కూడా ఈ పని చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కూడా మనం ఆయిల్ అనేది దీంట్లో ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇప్పుడు క్లీన్ చేయాలంటే సబ్బు పెట్టి తర్వాత వాటర్ వేసి క్లీన్ చేయాలి, అలా ఇబ్బంది ఉంటుంది. వాటర్ లోపలికి వెళ్ళి పచ్చడి కానీ నూనె కానీ పాడవుతుందని. అలా కాకుండా ఇలా అయితే మనం చక్కగా క్లీన్ చేసుకోవచ్చు మనకి. అలాగే పచ్చడి డబ్బాలు, నెయ్యి డబ్బాలు ఇలా ఉంటాయి కదా, వాటిని కూడా చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో. ఖచ్చితంగా ఈ టిప్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. చూడండి కాటన్ ఎంత గలీజ్ అయిపోయిందో. ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు 100% రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చి మనం డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్స్ అనేవి ఇలా కొంచెం డర్టీగా అయిపోతాయి. అంటే మనకి మురికిగా కొంచెం ఇలా అయిపోతుంది. దీన్ని మనం జల్లెడతో వడగట్టినా కూడా చిన్న చిన్న నలకలు అనేవి అలాగే ఉండిపోతాయి. అలా కాకుండా ఇది ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకుని ఇలా జల్లెడ పెట్టి జల్లెడ పైన ఇలా చూపించే విధంగా కాటన్ పెట్టుకోండి. అంటే పత్తి ఉంటుంది కదా, పత్తిని పెట్టుకుని దానిపైన నూనెను పోసుకోవాలి. ఇలా నూనె పోసుకోవడం వల్ల మనకి ఒక్క చిన్న నలక కూడా కిందకు వెళ్లకుండా చక్కగా వస్తుంది. పైన ఉన్న నూనె మాత్రమే కాదు, కింద ఉన్న నలకలు కూడా ఇలాగా పోసుకోవచ్చు. చూడండి, నలకలు పోసిన తర్వాత కూడా మనకి ఎటువంటి చిన్న నలక కూడా నూనెలో కనిపించట్లేదు. అలాగే నేను దీన్ని ప్రెస్ చేసి కూడా చూపిస్తాను. ఇది పక్కన పెట్టిన తర్వాత చుట్టూ ఉన్న ఈ కాటన్ని ఇలా చూపించే విధంగా స్పూన్తో ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఈ కాటన్లో ఉన్న ఆయిల్ని కూడా ఇలా నొక్కేసేయండి. మొత్తం నొక్కిన తర్వాత కూడా చూడండి ఒక్క చిన్న నలక రాకుండా ఆయిల్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో. అలాగే కాటన్లో చూడండి మనకి ఎంత నలకలు అనేవి వచ్చాయో. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ ఆయిల్ని చక్కగా మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. అండ్ చాలా మంచి టిప్స్ అని నేను అనుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయని. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.